నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం మకర లగ్నం వారికి వాళ్ళ యొక్క లగ్నాధిపతి 6, 8, 12 ఈ స్థానాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే, మన జాతకంలో మనం ఏ లగ్నం గురించి అయినా మాట్లాడేటప్పుడు కాలపురుషుడి చక్రంలో మనం 10వ భావం అంటే ఇప్పుడు జనరల్గా మనం మేష లగ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ మకర రాశి అనేది కాలపురుషుడి చక్రంలో 10వ రాశి అవుతుంది. అందువల్ల ఈ 10వ భావానికి సంబంధించిన కారకత్వాల విషయాల్లో వీళ్ళు జీవితంలో డెఫినెట్గా ఒక ఐడియా అంటే వీళ్ళు కంపల్సరీగా వాళ్ళ యొక్క మైండ్ సెట్లో ఈ థీరీ ఉండనే ఉంటుంది. అంటే పబ్లిక్ రికగ్నిషన్ అనేది ఖచ్చితంగా కోరుకుంటారు. ఎందుకంటే 10వ భావం అనేది మన యొక్క కీర్తి ప్రతిష్టలకి, మన యశస్సు అంటే యశస్సు అన్న కీర్తి అన్న ఒకటే, మన యొక్క ఐడెంటిటీ అంటే అసలు ఏంటి పబ్లిక్లో మీ ఇమేజ్ ఏంటి, మీరు ఒక పోలీసుగా గుర్తింపబడతారా, ఒక ఇండస్ట్రియలిస్ట్గా గుర్తింపబడతారా, ఒక వ్యవసాయదారుడిగా గుర్తింపబడతారా, అసలు ఏంటి, ఒక జ్యోతిష్కుడిగా గుర్తింపబడతారా, ఇలాంటివన్నీ కూడా 10వ భావం నుంచి చూసే చెప్తుంటారు. అయితే ఇలాగే ఇప్పుడు మీ మకర లగ్నం వాళ్ళు మాత్రం మీ యొక్క లగ్నాధిపతి ఒకవేళ ఆ కేంద్ర కోణాల్లో ఉంటే ఇది మంచి యోగాన్ని ఇస్తారు అనేది మనకందరికీ తెలిసిన విషయమే. ఈవెన్ మూడవ భావంలో ఉంటే స్వయం కృషితో ధైర్యంతో కూడుకున్న నిర్ణయాలతో జీవితాన్ని బాగా అభివృద్ధి దిశలో తీసుకుంటారు. అయితే లగ్నాధిపతి ఎప్పుడైతే దుస్థానాల్లో ఉంటుందో వీళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది నలుగురి సలహాలు ఖచ్చితంగా తీసుకునే వీళ్ళ జీవితంలో అడుగులు వేయాలి అనేది చెప్పదగింది సలహా. అయితే ఎందుకంటే అప్పుడు వీళ్ళ యొక్క ఆలోచనలు ఈ యొక్క 6, 8, 12 స్థానాల్లో ఉన్న నెగిటివ్ క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల వీళ్ళ యొక్క బుద్ధి మందగిచ్చి ఒక్కోసారి తప్పటడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. అయితే ఎందుకు చెప్తున్నారు అంటే మనకి జాతక చక్రంలో ఎవరికైనా సరే 6, 8, 12 స్థానాల్లో ఏమేమి ఉంటాయి. ఇప్పుడు ఆరో భావం అంటే మనకి అరిషడ్ వర్గాలు అంటే ఖచ్చితంగా శత్రు రోగ రుణస్థానం అన్నారు. 8వ భావం అంటే పూర్వజన్మ నుంచి పూర్వజన్మ ప్రాకృత ప్రారబ్ధం అన్నారు. అందులో ఏం జరుగుతుందో మన ఊహ కూడా అందదని అంటారు. సో అది ప్లస్ జరుగుతున్నా మైనస్ జరుగుతున్నా మీ యొక్క లాజిక్ అయితే అందని ప్లేస్ అనేది 8వ భావం. అదొక బ్లాక్ హోల్, అక్కడ చీకటి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే అక్కడ ఏమొస్తుంది అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. అదే 12వ భావం అనుకోండి, ఇది పూర్వజన్మ నుంచి తీసుకొచ్చిన వాసనలో అంటే మీరు లాస్ట్ బర్త్ 12వ భావాన్ని దాటుకొనే లగ్నం వచ్చింది మీకు. అందువల్ల పూర్వజన్మలో మీకు ఎటువంటి వాసనలు ఉన్నాయి అనేవి డెఫినెట్గా 12వ భావం నుంచే చెప్తారు. పెండింగ్ కర్మలు అంటే అవి చేయలేనందువల్ల ఈ జన్మలో ఈ లగ్నంలో పుట్టి మీ వల్ల వాటిల్ని కంప్లీట్ చేసే పరిస్థితిలో ఉంటారనమాట. అయితే ఈ మకర లగ్నం వాళ్ళకి ఆరో ఇంట్లో కొంచెం గుడ్ న్యూస్ ఏంటంటే ఆయన ఆరో భావం లగ్నాధిపతి శని ఆరో భావం అంటే మీకు మిథునం అవుతుంది. అది ఆయన మిత్రుడిల్లు. ఒక రకంగా చెప్పాలంటే ఆరో భావంలో ఉపచయ స్థానంలో పాపులు మంచి ఫలితాలు ఇస్తారనేది మనకి తెలుసు. సహజ పాపులు అంటే మీకు శని, కుజ, రాహుకేతువులు, రవి వీళ్ళందరూ కూడా మంచి ఫలితాలు ఇస్తారు ఆరో భావంలో. ఎందుకు వాటికి నైసర్గిక పాపగ్రహాలకి స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎలాగైనా గెలవాలని తపన ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రం మకర లగ్నం వాళ్ళకి ఇది గుడ్డే. అయితే వీళ్ళు ఎంచుకున్న రంగంలో ఖచ్చితంగా వీళ్ళు మంచి స్థాయికి ఇంకా ఎదగలుగుతారా లేదా అనేది బుధుడున్న కండిషన్ బట్టి ఉంటుంది. లేదు ఈ యొక్క శని మీద ఏదైనా మంచి పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయనుకోండి, శుక్రుడిది కానీ గురువుది కానీ ఇట్లా మంచి అభివృద్ధి దిశగా వెళ్తారు. అంటే ఉద్యోగం విషయంలో, లేదు సర్వీసు ఇండస్ట్రీలో ఏదైనా కానివ్వండి, లేదు మెడికల్ రంగంలో, ఎందుకంటే ఆరో భావం కాబట్టి. అయితే మీరు ఒకవేళ మీ లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉండి కూడా ఒకవేళ మీరు జీవితంలో అభివృద్ధి దిశలోగా సరిగ్గా సరైన పయనం జరగకపోతుంటే మీరు తీసుకోవాల్సిన పరిహారాల్లో ఏమేమి తీసుకోవాలి? ఇది కాలపురుషుడి చక్రంలో మూడో భావం అయింది, మిథున రాశి అయింది. అంటే ఇరుగు పొరుగు వారు, మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వీళ్ళందరూ కూడా ఉంటారు కాబట్టి ఇది ఆరో భావం అంటే సర్వీస్ కాబట్టి మీ యొక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి సర్వీస్ చేయడం అంటే ఏది వాళ్ళ నుంచి ఆశించకుండా నిస్వార్థ సేవ అంటారు. సో అదొకటి. ఇరుగు పొరుగు వాళ్ళు ఏదైనా అడిగితే కాదనకుండా చేయడం, అంటే అది మీకు వీలైనంతలో, అంటే వాళ్ళు ఏది అడిగితే అది చేయమని కాదు నా ఉద్దేశం. అంటే మీకు ఎప్పుడైనా సహాయం కోరి వస్తే కాదనకుండా చేయండి, అది మీకు ఉన్నంతలో. అది ఓన్లీ ఒక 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 వ్యక్తిని ఒక చోటకి వదిలిపెట్టడం కావచ్చు, లేదు ధన సహాయం ఉన్నంతలో చేయడం కావచ్చు. సో ఏదైనా కానీ ఇరుగు పొరుగు వారికి, మీ యొక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి, తర్వాత మీకు ఎవరైనా డాక్యుమెంటేషన్ వర్క్స్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మీరు మీకు వీలైనంతలో వాళ్ళకి హెల్ప్ చేయడం. సో చిన్నపిల్లలకి స్టడీస్కి సంబంధించిన విషయంలో మీరు హెల్ప్ చేయడం. బుధుడు అంటే చిన్నపిల్లలు కూడా వస్తారు. సో వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్కి బుధుడు ఎడ్యుకేషన్ కూడా కారకుడిగా తీసుకుంటారు, లెర్నింగ్ స్కిల్స్కి. సో డెఫినెట్గా మీరు వాటి విషయాల్లో మీరు ఏదో కొంత మీరు నిస్వార్థంగా సేవ చేయడం ద్వారా మీకు ఈ యొక్క ఆరోభావం నుంచి వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి కొంచెం ఉపశమనం చెందే అవకాశాలు ఉంటాయి. ఈ లగ్నాధిపతి అష్టమంలో ఉందనుకోండి, అష్టమ భావం అనేది ఈ కాలపురుషుడి చక్రంలో మీకు పంచమ భావం అయింది, అంటే సింహరాశి. మీ మకర లగ్నం వాళ్ళకి అష్టమ భావం అయింది సింహరాశి. కానీ శని ఇక్కడ ఇది శత్రుక్షేత్రం అయింది. అందువల్ల వీళ్ళు వీళ్ళ జీవితంలో డెఫినెట్గా వీళ్ళకి ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ, అంటే శని మామూలుగా ఏ ప్లేస్లో ఉంటే దానికి సంబంధించిన రంగాల్లో బాగానే రాణిస్తారు, అంటే ఆ ఫీల్డ్లో వీళ్ళు ఎంటర్ అవుతారు. ఇప్పుడు బుధుడి ఇంట్లో ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ లేకపోతే ఎనీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా బుధుడికి సంబంధించిన రంగాలే. ఈవెన్ యాక్టింగ్ కూడా. అఫ్కోర్స్ ఈ పంచమ భావం ఇక్కడ లగ్నాధిపతి అష్టమంలో ఉంటే మీకు యాక్టింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి, కానీ అవి రావడానికి మాత్రం చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇది కాలపురుషుడి చక్రంలో పంచమ భావం అనేది కీర్తి ప్రతిష్టలకు సంబంధించింది, సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది. ఈ యొక్క పంచమ భావం సింహరాశి పాలిటిక్స్కి సంబంధించింది. ఈవెన్ తండ్రి యొక్క ప్రమేయం, తండ్రి యొక్క చేసే బిజినెస్ కానీ కంటిన్యూటీ చేయడం కానీ, లేదు వారసత్వంగా వచ్చే బిజినెస్ని మీరు కంటిన్యూటీ చేయడం కానీ, ఎందుకంటే అష్టమ భావం అంటే వారసత్వం కదా.
సో మీకు అంతగా ఇప్పుడు ఈ శని ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉండి, లేదు ఈ శని మీద ఏదైనా శనికి ఇరువైపులా శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, డెఫినెట్గా మీరు ఒక మంచి ప్రొటెక్షన్లోనే ఉన్నట్టు, వారసత్వ ఆస్తులు బాగానే ఉన్నట్టు లెక్క. అంటే ఇట్లా మనం అంటే శనికి నేను ఒక వ్యక్తి జాతకంలో మకర లగ్నం వ్యక్తి గురువు సప్తమంలో ఉన్నాడు ఉచ్చస్థితిలో, శని అష్టమ భావంలో ఉన్నాడు. ఈవెన్ శని ఉన్న రాశ్యాధిపతి కింద 9వ ఇంట్లో ఉన్నాడు చూడండి. అంటే అట్లా నువ్వు ఫుల్ సెక్యూర్డ్, వాళ్ళ ఫాదర్ బాగా సంపాదించున్నారు, ఫుల్ సెక్యూర్డ్. కాబట్టి ఆ శని అక్కడి నుంచి ధనస్థానాన్ని చూస్తుంది, తన ఇంటిని తాను చూస్తుంది. కాబట్టి లైఫ్లో వీళ్ళకి ఫైనాన్షియల్గా ఇబ్బంది రాకుండా ఏదో ఒక రూపంలో వీళ్ళ యొక్క టాలెంట్ వల్ల కావచ్చు, వారసత్వ ఆస్తుల వల్ల కావచ్చు, ఇవి డిపెండ్స్ అనమాట. అది మిగతా కండిషన్స్ని బట్టి మనం చెప్పవలసి ఉంటుంది. బాగుంటుంది, డౌటే లేదు. సో రెండో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి వాక్ ద్వారా, ఆరల్ స్కిల్స్ ద్వారా, లేదు ఫుడ్ బిజినెస్ ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి. మీరు ఒకవేళ జీవితంలో లగ్నాధిపతి అష్టమంలో ఉండి కూడా మీరు ఖచ్చితంగా ఇంకా డెవలప్ అవ్వట్లేదు అనే పాయింట్ వస్తే మీరు చేయవలసిన పరిహారాలు జనరల్గా అష్టమ భావం అనేది మనకి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఎవరికైనా లైఫ్లో ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకి మీరు సర్వీస్ చేయడం ద్వారా, అంటే ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉండే వాళ్ళకి, యాక్సిడెంట్స్ అయిన వాళ్ళకి, ఎముకలు విరిగిన వాళ్ళకి, రవి అంటే ఎముకలు కూడా చెప్తారు. సో ఇవన్నీ కూడా తీసుకుంటే మనము హాస్పిటల్స్లో ఎవరికైనా సరే మీకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేదవాళ్ళు ఉన్నప్పుడు గ్రేడ్ 4 ఎంప్లాయీస్ కానీ లేదా గవర్నమెంట్ సర్వీస్కి కానీ మీరు ఏదో కొంత హెల్ప్ చేయగలిగితే డెఫినెట్గా మీకు ఈ యొక్క లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ అనేవి తగ్గుతాయి. తర్వాత మీరు ఇది అగ్నితత్వ రాశి కాబట్టి డెఫినెట్గా మీరు దుని చుట్టూ తిరగండి, ప్రతి శనివారం తిరగండి. అది వెంకయ్య స్వామి దుని కావచ్చు, లేకపోతే బాబా దుని కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అందువల్ల ఏంటంటే ఇది డెఫినెట్గా చేయగలిగినప్పుడు మీరు అగ్నితత్వ అంటే రోజు దీపారాధన కూడా చేయండి, డెఫినెట్గా చేయండి. ప్రతి ఆదివారం డెఫినెట్గా టెంపుల్కి వెళ్ళండి, అంటే సూర్యుని ఆరాధించండి. ఎందుకంటే అష్టమాధిపతి సూర్యుడే అయ్యాడు. ఈయనకున్న స్ట్రెంత్ని బట్టి మీ శని లగ్నం అంటే ఎంత బలంగా పనిచేస్తుందనేది తెలుస్తుంది. ఒకవేళ శని నీచంలో ఉన్నాడు అనుకోండి, మీరు లైఫ్లో ఎదిగేదానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. మీ ఫాదర్ మీ నుంచి కొంచెం దూరంగా అయిపోయే అవకాశాలు ఉంటాయి ఎర్లీ లైఫ్లోనే, ఎందుకంటే శని యొక్క దృష్టి రవి నీచంలో ఉన్నప్పుడు పడింది కాబట్టి. ఇలా అంటే నేను అది కూడా చూస్తున్నాను ఒక కొంతమంది జాతకాల్లో. అయితే ఇలా మనం చూసినప్పుడు అది ఈ ఇళ్ళకి ఏంటంటే ఆదివారం పూట ఏదైనా టెంపుల్కి వెళ్ళి ఖచ్చితంగా మీరు డొనేషన్స్ చేయడం, గోధుమ రవ్వ కేసరి కానీ గోధుమలతో చేసింది ఏదైనా సరే, గోధుమ పిండితో చేసినవి. ఇది మీకు చెప్పదగిన సలహా. కాలపురుషుడి చక్రంలో 12వ భావం మీకు ధనుసు రాశి అయింది. ఇది టెంపుల్స్కి సంబంధించింది. గురువు, దైవం, బిలీఫ్ సిస్టమ్ ఇవన్నీ కూడా మీరు పోయిన జన్మలో వీటికి సంబంధించిన విషయాలు కొన్ని పెండింగ్ కర్మలు చేస్తున్నారు. అంటే ఇవి మీకు ఏదైనా గురువుకు వాగ్దానం చేసి ఇవ్వకపోవడం, ఏదైనా టెంపుల్కి వాగ్దానం చేసి చేయకపోవడం, ఇవి జరుగుంటాయి. అందువల్ల మీకు 12వ భావం అనేది ధనుసు రాశిగా ఏర్పడింది.
కాబట్టి డెఫినెట్గా మీరు ఈ జన్మలో అలాంటి అవకాశాలు వస్తే దేవాలయానికి సేవ చేయడం ద్వారా కానీ, గురువులకి సేవ చేయడం ద్వారా కానీ, మీ టీచర్స్, మీ ఎడ్యుకేషన్, మీ బాసెస్కి హెల్ప్ చేయడం ద్వారా కానీ మీరు డెఫినెట్గా మీ యొక్క ప్రారంధ కర్మని తొలగించుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ తొలగించుకుంటే క్షయం అవుతూ వస్తుంటుంది. దాన్ని బట్టి మీరు మీ యొక్క మైండ్ సెట్ బాగా కరెక్ట్గా సరైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో ఉంటుంది. అంటే మనకి ఎన్ని అడ్డంకులు అనమాట. మన జీవితంలో సరైన దారిలో మార్గంలోకి పయనించలేకుండా మనం కొంత అంటే మిస్డైరెక్ట్ అవుతాం, అంటే దాని డిస్ట్రాక్షన్ అవుతుంటాం. ఈ డిస్ట్రాక్షన్ అనేది డెఫినెట్గా ఈ లోపల 12వ భావం అనేది డిస్ట్రాక్షన్ జనరల్గా. ఏదో మైండ్లో పెట్టుకొని అది ఏదేదో తప్పు చేస్తున్నామా, దీనికి చేయలేదు, అప్పుడు ఎప్పుడో మొక్కుబడి పెట్టుకోను, ఇంకా దేవుడికి ఇవ్వలేదు, ఇలాంటివన్నీ కొంతమంది మైండ్లో పెట్టుకొని ఉంటారు, పని సరిగ్గా చేయలేరు. సో అవన్నీ మీరు కంప్లీట్ చేయడం, ఇవన్నీ కూడా మీకు మకర లగ్నం వాళ్ళకి చెప్పదగిన సలహా. ఓకేనండి. సో ఈ వీడియోలో మనము మకర లగ్నం వాళ్ళకి, ఒకవేళ మకర లగ్నం వాళ్ళు 12వ ఇంట్లో ఉందనుకోండి, అక్కడ ఉన్న రాశ్యాధిపతి గురువు ఉచ్చస్థితిలో ఉంటే వాళ్ళు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి బాగా సంపాదించుకుంటచ్చు, జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళొచ్చు, హాస్పిటల్స్లో బాగా రాణించవచ్చు, ఇవన్నీ ఉంటాయి. 12వ భావానికి సంబంధించినవి నా పాజిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా ఒకవేళ ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉంటే మీరు అది ఈవెన్ దుస్థానంలో ఉన్నప్పటికీ మంచిగా ఎదిగే అవకాశాలు ఉంటాయి దాంట్లో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ ద్వారా. శనివారం శనివారం ఉపవాసం ఉండండి 12వ భావంలో ఉండేవాళ్ళు. 12వ భావం అంటే ఉపవాసం. ఓకేనా? ఇది ఈ వీడియోలో చెప్పదగినది. సో మీకు నెక్స్ట్ వీడియోస్లో మనం కుంభలగ్నం గురించి మాట్లాడుకుందాం. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.